కార్మికుల ఐక్యత. దశాబ్దాలుగా పోరాడి సాధించుకున్న లేబర్ కార్డులు రద్దు చేసే కుట్రను ఆపాలి. రెన్యువల్ లేదనే కారణంతో లేబర్ కార్డులు రద్దు చేస్తున్నారు అధికారులు, వెంటనే ఆపాలి. గోల్నా గడ్డ మీద రెన్యువల్ కాని కార్డులు వెంటనే రెన్యువల్ చేయాలి. రెన్యువల్ చేసుకోవడం లేట్ అయితే వెంటనే కార్డులు కంప్యూటర్లో రద్దు చేస్తున్నారు. ఆ కుట్రను వెంటనే ఆపాలి. ఎన్నో సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్న లేబర్ కార్డులు రద్దు చేస్తే ఖబర్దార్. ఎనిమిది గంటల పని దినాన్ని పన్నెండు గంటలు చేయొద్దు. ఎనిమిది గంటల పని దినాన్ని పన్నెండు గంటలు చేయొద్దు. నాలుగు లేబర్ కోడ్లు, నల్ల చట్టాలు బీజేపీ కేంద్ర ప్రభుత్వం తెచ్చింది, వెంటనే రద్దు చెయ్యాలి. లేబర్ అడ్డాల మీద మహిళలకు టాయిలెట్లు, మౌలిక సదుపాయాలు, తాగునీరు సౌకర్యాలు కల్పించాలి. భారత రాజ్యాంగాన్ని, సెక్యులరిజాన్ని, ప్రజాస్వామ్యాన్ని, మేడేను కాపాడుకుందాం. ప్రభుత్వ రంగ సంస్థలను, నవరత్నాలను అంబానీ అదానీలకు అమ్మొద్దు. లేబర్ కార్డులు రద్దు చేసే కుట్రను ఆపాలి. ఇన్సూరెన్స్ కంపెనీలకు భవన కార్మిక సంక్షేమ పథకాన్ని ఇవ్వొద్దు. ఇన్సూరెన్స్ కంపెనీలకు భవన కార్మిక లేబర్ కార్డులను అప్పజెప్పడం ఆపాలి. లేబర్ కార్డులు రద్దు చేసే కుట్రను ఆపాలి. వచ్చే నెల జులై తొమ్మిది భారత కార్మిక సమ్మెను జయప్రదం చేయాలి. వచ్చే నెల జులై తొమ్మిది కార్మిక సమ్మెను జయప్రదం చేయాలి. ఆ రోజు పని బంద్ పెట్టి గోల్నాక కార్మికులు ర్యాలీ, మీటింగ్ రావాలి. భవన కార్మికుల ఐక్యత, సిఐటియు జిందాబాద్. వచ్చే నెల.